చిత్రం ఏంటంటే అది కూడా ఇప్పుడు తప్పు చేశారని అంటున్నారు. ఇప్పుడు పాత చూస్తే అంతకుముందే డివిజన్ బెంచి ఈయన అప్పీల్ను క్వాష్ చేస్తే దాని మీద అది దాచిపెట్టి సింగిల్ జడ్జి దగ్గరకు పోయి ఈ ఆర్డర్ తెచ్చుకోవడం, అందరూ హైకోర్టు డివైడ్ అవుతున్న హడావుడిలో ఉన్నప్పుడు ఈ ఆర్డర్ తెచ్చేసుకొని అప్పుడు బయటపడితే మళ్ళీ తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ గారు సుప్రీంకోర్టుకు పోవడము, తర్వాత స్టేట్ గవర్నమెంట్ ఇంప్లీడ్ కావడం, ఇవన్నీ మీరు వార్తలు కూడా చూసి ఉంటారు. ఇంతగా పొద్దున్న లేస్తే ఏదో నిత్యం ఉషోదయంతో సత్యం నినదించుగాకని ఒక నినాదం పెట్టుకొని రాష్ట్రం మొత్తానికి ఒక నైతిక సూత్రాలను బోధిస్తా ప్రపంచంలో అతిపెద్ద దీనికి సంబంధించి ఏమంటారు ధర్మాలు, అన్ని ధర్మాలు పాటించే వ్యక్తిగా సంస్థలుగా చెప్పే ఆ గ్రూపు సంస్థలు ఏ పునాదుల మీద ఉన్నాయని తెలిస్తే, ఎంతవరకు దీని లోతులు ఉన్నాయని చూస్తుంటే భయమేస్తుంది, ఆందోళన కలుగుతుంది. మన వ్యవస్థనే ఇంత ఇదిగా ఒక డొల్లలాగా తయారైందా ఇలాంటి వాటి వల్ల అని అనిపిస్తుంది. వాళ్ళు ఇచ్చే ఇన్ఫ్లుయెన్స్ కేవలం ఒక ఎవరన్నా ఆర్థిక ఉగ్రవాదులు లేక ఇంకొకరు పరారీలో పోయిన వాళ్ళు ఉన్నారు, లేకుంటే మాఫియా డాన్లు ఉన్నారు, వాడు చట్టానికి దూరంగా ఉండి అక్రమాలు చేయడం వేరు, అక్కడ ఎదగడం వేరు. మాఫియా డాన్లు కానీ ఇంకోరు ఎవరైనా సరే. కానీ ఇక్కడ ఉంటే ఈ చట్టాలనే వాడుకొని, వీటిలో లొసుగులనే వాడుకొని, సమాజంలో పరపతిని పెంచుకొని దాని మీదనే ఒక పెద్ద ఆకాశ హర్మాన్ని నిర్మించడం, ప్రపంచంలోనే అతిపెద్ద నైతిక రుజువర్తన కలిగిన మహాప్రవక్తల్లాగా వీళ్ళు బయటికి రావడం, అక్కడి నుంచి రాజకీయాలు కూడా శాసించేంత వరకు పోవడం, ఇదే ఆందోళన కలిగించే విషయం. అలాంటి ఒక క్లాసిక్ కేసు ఏది అని అంటే ఈరోజు రామోజీరావు, ఈనాడు గ్రూపు అండ్ మార్గదర్శి గ్రూపు సంస్థలు, వీటి భాగవతం అంతా దీంట్లో బయటపడుతుంది. అంటే ఫ్యూచర్లో మన చట్టాలు చేసుకున్నా ఎంత జాగ్రత్తగా ఉండాలి, లేదా ఇలాంటి వాటికి అవకాశాలు ఎట్టున్నాయనేది మొత్తం తెలిపే క్లాసిక్ కేసు అవుతుంది ఇది హిస్టారికల్ దీనికి సంబంధించి. అందువల్ల దీని సిగ్నిఫికెన్స్ ఇంతగా ఉంది. వచ్చే రోజుల్లో ఇవన్నీ బయటకు వస్తాయి, కంప్లీట్ బయటకు ఖచ్చితంగా వస్తాయి. ఇవి బయటికి తీస్తున్న కొద్దీ ఆయన ఎంత రెచ్చిపోతున్నాడో ఆయన పత్రికలోనే కనపడుతుంది, ఎంతగా వాంతి చేసుకుంటున్నాడో, ఎంతగా పైత్యం ఎక్కువైపోయిందో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ ఇంకొకటి బహిరంగ కోర్టులోనే మొన్న మాకు ప్రభుత్వం వ్యతిరేకంగా ఉందన్నారంట. అంటే సుప్రీంకోర్టు ఆయన జడ్జీలు అన్నారట, మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు కదా అని. నువ్వు ఏ రోజున నిష్పక్షపాతంగా ఉన్నావా? రామోజీరావు ఏ రోజున నిష్పక్షపాతంగా ఉన్నాడా? ఈరోజు మీ మీడియా వాళ్ళు అడిగే క్వశ్చన్లన్నీ అదిగో అక్కడ వస్తున్నవి.
చంద్రబాబు నాయుడుకు వాళ్ళు ఇచ్చే ఉప్పు, వాళ్ళు మాట్లాడేవి అవన్నీ తెచ్చి ఆ పత్రికలు ముద్ర వేస్తే అవి తీసుకొచ్చేసి అవే బయట తిరుగుతుంటే వాటినే మాకు క్వశ్చన్లు వేస్తున్నారు. అంటే ఒక రాజకీయాలను శాసించడమే కాదు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అర్జెంటుగా గద్దె మీద కూర్చోబెట్టాలా అనే దాంతో ఆయన ఎంతవరకు పోతున్నాడు రామోజీరావు గారు ఈనాడులో అనేది మీరు చూస్తూనే ఉన్నారు అందరూ. నిన్నటికి నిన్న కూడా ఎక్కడైనా ఈ వార్త కనపడిందా, ఇంత పెద్ద వార్త? దానికి కూడా మళ్ళీ ధైర్యం లేదు. నిజంగా నిష్పాక్షికంగా కాదు, మామూలుగా ఉండే పేపర్ అయినా సరే పొద్దున్న లేస్తే ఈనాడు రీడర్ చూసినా కూడా ఇంకో దగ్గర ఎక్కడో చోట తెలుస్తుంది, ఇదిగో మేము మాట్లాడిన ద్వారా తెలుస్తుంది మార్గదర్శి కేసు ఏదో పెద్దది వచ్చిందని. వాళ్ళు అనుకోనన్నా అనుకుంటారు, ఏంటి రామోజీరావు వార్త వేయలేదు అనుకుంటారని. ఆ చిన్నపాటి ఇదైనా వచ్చి చిన్న వార్తన్నా వేస్తున్నట్టు ఎక్కడా వేయలే. తాము ఏదైతే అబద్ధాలు అనుకున్నాడో అవే బ్యానర్ల కింద వేస్తున్నారు, వాటినే మొత్తం తెచ్చేసి రుద్దుతున్నారు. ఈరోజు ఈ ఎన్నికలను కూడా, ఇప్పుడు 24 ఎన్నికలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి శాసించాలని ట్రై చేస్తున్నాడు. కానీ జనం అన్నీ గమనిస్తున్నారు. మా అదృష్టం ఏంటంటే సరైన సమయానికి ఆల్రెడీ ఇక్కడ సిఐడి టేకప్ చేసి ఏదైతే మార్గదర్శి చిట్ ఫండ్స్ భాగవతం అంతా బయటకు వచ్చిందో, ఎంత అక్రమంగా జరుగుతున్నాయి ఆ చిట్లు నడిచే వ్యవహారం కానీ, ఆ ఎంటైర్ ప్రాసెస్సే ప్రజలను డబ్బు వేయించడమే తప్ప దాని నుంచి డబ్బులు డైవర్ట్ చేసి ఎట్లా చేస్తున్నాడు అనేది ఇవన్నీ ఎట్లా బయటకు వస్తున్నాయో చూస్తే గగ్గోలు పెట్టారు. ఇదంతా రాజకీయంగా మా మీద కోపంతో చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారని, రామోజీరావు గాని ఆయన పత్రికలు కానీ.